Hi students and parents, welcome back to my channel. Telugu వాళ్ళు అందరూ ఇష్టపడే కాలేజీల్లో వరంగల్ తర్వాత NIT National Institute of Technology Andhra Pradesh అమ్మ. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం ఇవ్వబోతున్నాం ఈ వీడియోలో. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏపీ స్టూడెంట్స్ అందరూ హోమ్ స్టేట్ కింద వస్తారు, గుర్తుపెట్టుకోండి. హోమ్ స్టేట్ని సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్, మరి ఇప్పుడే వీడియో అయితే చేయడం జరిగింది. మరి 900 సీట్స్ అయితే పెరుగుతున్నాయి ఎన్ఐటీల్లో, త్రిబుల్ ఐటీల్లో కలిపి 900 సీట్లు పెరుగుతున్నాయి. అంటే కట్ ఆఫ్ కొంచెము మనకి ఎక్కువ వచ్చినా కానీ, ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది, అది గమనించగలరు. మన యొక్క mentorship అయితే జాయిన్ అవ్వండి. ఎవరికైతే సపోజు ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. సపోజు మనము చూసినట్టయితే ఇక్కడ సంబంధించిన సపోజ్ కేటగిరీ వైజ్ సపోజ్ మనము ఓపెన్ స్టూడెంట్స్ చూద్దామని మన mentorship మన దగ్గర డేటా మొత్తం ఉంది, కంప్లీట్గా డేటా ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే mentorship కావాలనుకున్నారో మరి ఇక్కడ చూడండి. ఇక్కడ మెయిన్ కోర్సులు ఏంటంటే కంప్యూటర్ సైన్స్ సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఉంది, electrical and electronics, mechanical, civil, chemical, అదేవిధంగా మెటలర్జీ అండ్ బయోటెక్ ఉంది. బయోటెక్ మొత్తం ఆరు, ఒక 1 2 3 4 5 6, 6 chemical, 6 7 8 branches ఉన్నాయమ్మా. 7 7 7 8 బ్రాంచెస్ ఉన్నాయి, మొత్తము 8 బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు కేటగిరీ వైజ్గా చూసినట్టయితే ఫస్ట్ స్టూడెంట్స్ ఎక్కడ చేరుతున్నారంటే ఎన్ఐటి వరంగల్లో. ఎన్ఐటి వరంగల్లో మనం చూసినట్టయితే ఇక్కడ ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ చేరుతున్నారమ్మా. కంప్యూటర్ సైన్స్ కట్ ఆఫ్ ఎంత ఉందంటే 1400, 14,000 దాకా ఉంది ఈ సంవత్సరం. మరి ఇది 15,000 వరకు అయితే పెరగవచ్చు, 15,000, 16,000, ఎందుకంటే సీట్స్ పెరుగుతున్నాయి. ఎందుకంటే మన వీడియో ఆల్రెడీ అప్డేట్ చేసాం కదా, సీట్స్ 900 సీట్స్ ఎన్ఐటిలో త్రిబుల్ IT పెరుగుతుంది. అంటే ఈ నంబరు మారచ్చు, ఈ క్లోజింగ్ ర్యాంక్ అనేది 1500 అవ్వచ్చు. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఓపెన్లో ఇది ఓన్లీ ఏపీ స్టూడెంట్స్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో మన యొక్క mentorship తీసుకోండి, నంబర్ ఉంది, కాల్ చేయండి. ఏపీ స్టూడెంట్స్ మాత్రమే. మీరు ఎవరికైతే మరి ఈసీఈ బ్రాంచ్ చూసినట్టయితే ఓపెన్లో 24,588 ఓపెన్లో వస్తుందో వాళ్ళు they are eligible to take admission to the NIT Tadepalligudem. Otherwise electrical and electronics చూద్దాం మనం. ఈ 37,000 వరకు అయితే కట్ ఆఫ్ ఉంది, 37,297 అయితే కట్ ఆఫ్ ఉంది. మరి ఎన్ఐటి మెకానికల్ ఇంజనీరింగ్ తర్వాత చేరేది ఫస్ట్ కంప్యూటర్ సైన్స్, 2 ఈసీఈ, 3 triple E, 4 mechanical ఇంజనీరింగ్లో స్టూడెంట్ చేరుతున్నారు. ఇక్కడ 42,921 బ్రాంచ్ అయితే ఉంది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ ఐదోది సివిలే చేరుతున్నారు. ఇక్కడ 51,000, 51,738 ఉందమ్మా స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ మనం మిస్ అయితే దొరకదు, క్లియర్గా వినండి. This is not an entertainment మరి ఛానల్ కాదు కాబట్టి మీ యొక్క లైఫ్కి సంబంధించిన ఛానల్, ఏది మిస్ అయినా కానీ మీరు ఇబ్బందుల్లో పడతారు, జాగ్రత్త. మరి తర్వాత చూస్తే కెమికల్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్లో 6 కెమికల్ ఇంజనీరింగ్ చేరుతున్నారు ఇక్కడ స్టూడెంట్స్. 51,854.
51,854 ఇక్కడ జారటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ metallurgical engineering, metallurgy 7, metallurgical engineering 6, మరి సెవెంత్ బ్రాంచ్ వచ్చి మెటలర్జికల్ ఇంజనీరింగ్ 57,000 అయితే జారుతున్నారు. అదేవిధంగా బయోటెక్ 57,000. ఇక్కడ బయోటెక్ మెకానికల్ రెండు ఈక్వల్గా ఉంటాయి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే మన mentorshipలో జాయిన్ అవ్వండి. మన mentorship ఫీజు వచ్చి 2000 రూపాయలు. JoSAA ప్లస్ CSABలో కూడా మనం హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. ఒక్కసారి తీసుకున్న తర్వాత ఈ 2000 తర్వాత ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, వీడియో కూడా ఉంటుంది. ఈ 2000 కూడా నామినల్ ఫీజు అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ కొంతమంది ఫీజెస్ తీసుకుని ఆ విధంగా హై లెవెల్ ఫీజెస్ కాదు, నామినల్గా మీకు నాకు ఒక అగ్రిమెంట్ ఉండటానికి తీసుకున్నాను. అదేవిధంగా మన WhatsApp Number ఇది పేమెంట్ చేసేసి ఇక్కడ మీరు UPI ID అమ్మ, దీనికి పేమెంట్ చేసి దీనికి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. కావాలంటే దీన్ని డైరెక్ట్గా మీతో మాట్లాడవచ్చు, అది గుర్తుపెట్టుకొని. తర్వాత చూస్తే మనము ఈ యొక్క ఓపెన్ ఈడబ్ల్యూఎస్ ఎంతో ఒకసారి చెక్ చేద్దాం. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి మరి ఎంత వస్తుంది మరి ఇక్కడ క్లియర్గా చూడండి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే మనము ఫస్ట్ కూడా మరి ఈడబ్ల్యూఎస్లో కూడా మరి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, ఎందుకంటే దూరం దూరం మీ మణిపూర్ వెళ్ళే బదులు ఇక్కడే ఏపీ స్టూడెంట్స్ మ్యాక్సిమం ఇక్కడే చేరటానికి ట్రై చేయండి. ఎందుకంటే మణిపూరు, మేఘాలయ అవన్నీ అంత దూరం వెళ్ళే బదులు ఇక్కడ హ్యాపీగా ఇంట్లో మీరు ఎంత 5 అవర్స్ 2 అవర్స్ జర్నీ. ఇప్పుడు వైజాగ్ స్టూడెంట్స్ ఉండడానికి ఇక్కడ మ్యాక్సిమం 5-6 అవర్స్లో జర్నీ చేయొచ్చు. మరి పిడుగురాళ్ళు కానీ, వరంగల్, మరి నెల్లూరు కానీ, మరి ఆ విధంగానే ఒంగోలు కానీ ఆ ప్రాంత వాసులకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది కాలేజీ. మరి ఈసీఈ కూడా 4000కు వచ్చేస్తుంది. మరి ఈడబ్ల్యూఎస్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 6,000కు వచ్చేస్తుంది. మెకానికల్ 7,000కు వచ్చేస్తుంది. కెమికల్ ఇంజనీరింగ్ 8,619కు వచ్చేస్తుంది. ఇబ్బంది ఏం లేదమ్మా, జారండి ప్రతి ఒక్కరు కూడా. ఇది మంచి కాలేజీ. ప్లేస్మెంట్స్ కూడా మరి 8,000, 9 లక్షలు, 10 లక్షల వరకు అయితే ఉంటాయి. సివిల్ ఇంజనీరింగ్ 8,842, మెటలర్జికల్ 9,369, బయోటెక్ 9,584. ఇది 8 బ్రాంచెస్ అయితే ఉండి. అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్ కూడా మనం చెక్ చేద్దాం. ఓబీసీ ఎన్సీఎల్ ఎంతవరకు ఉందో మరి చూద్దాం. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే ఏంటంటే సిఎస్సి బ్రాంచ్ 6,500, ఈసీ బ్రాంచ్ 8,736, మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 13,234, మెకానికల్ ఇంజనీరింగ్ మరి కట్ ఆఫ్ మరి 1,400. ఇవి కొద్దిగా మారుతాయి అమ్మ, కొద్దిగా 500 కానీ సపోజ్ ఇది ఉందనుకో 9,000 వరకు అయితే రావచ్చు, ఇది 7,000 వరకు అయితే రావచ్చు. ఒక 500 పెరిగే అవకాశం ఉంది ఈసారి. గుర్తు మనకు అప్డేట్ అయితే వచ్చేసింది, సీట్స్ అయితే పెరుగుతున్నాయి. మరి చూసినట్టయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ చూస్తే 17,000 వరకు వచ్చే అవకాశం ఉంది. మరి ఓబీసీ ఎన్సిఎల్ మెటలర్జికల్ 18,000 కట్ అయిపోయింది. బయోటెక్ 18,800కి కట్ అవుతుంది. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ కూడా సిఎస్సి బ్రాంచ్ 2809, మరి EC branch 4768, electronics and communication 6117, mechanical engineering 7418, chemical engineering 7610కి అయితే రావటమే జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే 7995, బయోటెక్ 8269, మెటలర్జికల్ 9382 వచ్చింది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అదేవిధంగా ఎస్టీ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్కి ఎంతవరకు వస్తుందో చూడండి. దీన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే తెలుగు మన దగ్గర ఉండదు. మెయిన్ ఏంటంటే డిస్టెన్స్ మ్యాటర్ అమ్మ, లాంగ్లో వెళ్ళలేము కొద్దిగా. మరి ఇక్కడ మరి తెలుగు వాళ్ళందరూ ఇక్కడ మీకు హోమ్ స్టేట్ కోటా వాళ్ళు మిస్ చేసుకోవద్దు. హోమ్ స్టేట్ కోటా వాళ్ళు హోమ్ స్టేట్లో ఉన్న తర్వాతే ఎక్కడికక్కడ వరంగల్ మీకు టాప్ 99 వచ్చింది అనుకోని ఇబ్బంది లేదు, ఇబ్బంది ఎక్కడైనా దూరం వెళ్ళిపోవచ్చు. మరి చూసినట్టయితే ఇక్కడ మరి ఎస్టీ స్టూడెంట్స్కి 1418, ఎలక్ట్రాన్ ఈసీఈ 1876, హోమ్ స్టేట్ ఇది ఓన్లీ ఏపీ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఈ ఓన్లీ ఏపీ స్టూడెంట్స్ ఈ లిస్టు. మరి electrical and electronics 2044, mechanical engineering 2709, civil engineering 2970, chemical engineering 3190, ఈ విధంగా రావటం జరిగింది. బయోటెక్ 3340, మెటలర్జికల్ 3000. లాస్ట్లో ఈ మధ్య ఒక్కొక్కళ్ళు బయోటెక్ తీసుకుంటున్నారు, ఒక్కొక్కళ్ళు మెటలర్జికల్ తీసుకున్నారు. అదేవిధంగా హోమ్ స్టేటు అదర్ స్టేట్స్ వద్దాం, ఎందుకంటే తెలంగాణ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి మనమందరం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు, మరి ఇక్కడ వాళ్ళు అక్కడ కూడా, అక్కడ వాళ్ళు ఇక్కడ వరంగల్లో సపోజ్ ఏపీ స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు వరంగల్లో చేరొచ్చు, ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలో చేరొచ్చు. వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ అయిద్దో మనం చెక్ చేద్దాం. మరొకసారి ఏంటంటే మన mentorship చూడండి అమ్మా, ఇది మనకు 2000 రూపీస్ అయితే పే చేయాలి. 2000 రూపీస్ పే చేసి మీరు వాట్సాప్ నంబర్ ఇది, ఈ వాట్సాప్ నెంబర్కి మనం ఇది క్యూఆర్ కోడ్కి పేమెంట్ చేసేసి మీరు స్క్రీన్ షాట్ చేసి నేను కంప్లీట్ గైడెన్స్ ఇస్తాను. జోసాకి JoSAA plus CSAB, JoSAA plus CSAB central seat allocation board అంటారు దీన్ని. ఈ రెండింటిలో కూడా గైడెన్స్ ఇవ్వటానికి ప్రయత్నించి మీకు జూలై వరకు నేను అందుబాటులో ఉంటాను. All the best student. మరి ఓపెన్ స్టేట్లో కూడా ఇది ఓపెన్ అదర్ స్టేట్ అమ్మ, ఏపీ తెలంగాణ వాళ్ళు, ఎస్పెషల్లీ తెలంగాణ, మనకు తెలంగాణ వాళ్ళు తెలుగు వాళ్ళు కాబట్టి తెలంగాణ వాళ్ళు కూడా ఏపీలో జాయిన్ అవ్వచ్చు. వీళ్ళకి సంబంధించిన 18,000 కంప్యూటర్ సైన్స్, ఈసీఈ 25,000, మరి electrical and electronics 34,000, mechanical engineering 41,000, chemical engineering 45,000, civil engineering 50,000 వరకు అయితే కట్ అవటం అయితే జరిగింది. మరి mentorship తీసుకుంటే మీరు 1 to 1, ఇప్పుడు నేను చెప్తున్నాను ఓన్లీ బ్రాడ్కాస్టింగే కానీ యూనికాస్టే కానీ నేను చెప్తామే కానీ మీరు ఆన్సర్ చేయలేరు కాబట్టి mentorship తీసుకోవడం వల్ల నేను చెప్తాను, మీరు మీ యొక్క అభిప్రాయాలు మీరు కూడా చెప్పవచ్చు అనమాట. మెటలర్జికల్ 51,000, బయోటెక్ 51,000 ఉంటుంది. మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి చూస్తే ఈడబ్ల్యూఎస్ కూడా 3,000తో కట్ అయిందమ్మా. ఈసీఈ బ్రాంచ్ అదర్ స్టేటు, ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళు అనుకోండి, మనం తెలంగాణ వాళ్ళు అనుకున్నాం. 4,300కేమో electronics and communication, electrical and electronics 6,393, mechanical engineering 7,248, chemical engineering 7,500.
మరి అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ ఇక్కడ కెమికల్ ముందుకు వచ్చేసింది. ఒక్కోసారి సివిల్ కెమికల్ నువ్వా నేనని పోటీ పడుతున్నాయి. మరి 8125 సివిల్ ఇంజనీరింగ్, మెటలర్జికల్ 8780, మరి బయోటెక్ 8860. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే సిఎస్సి బ్రాంచ్ తెలంగాణ వాళ్ళు 6500కు వచ్చేసింది. ఈసీఈ 9000 కట్ అయింది. ఇవి స్లైట్గా 500 ర్యాంక్ అయితే పెరిగే అవకాశం ఉందమ్మా. ఎందుకంటే 900 కాబట్టి మనకి 500 ర్యాంక్ పెరుగుతుంది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 12,000, మరి మెకానికల్ ఇంజనీరింగ్ 13,000, కెమికల్ ఇంజనీరింగ్ 15,000, civil engineering 16,000. ఈ విధమైన ర్యాంకులు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. మరి ఇది కట్ ఆఫ్ ర్యాంక్స్. బయోటెక్ ఇది ఎగ్జాక్ట్గా ఉండదు, దీనికి 500 రూపీ 500 యాడ్ చేయాలి మనం. 17,300 అంటే మనకు 500, 17,400 మెటలర్జికల్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్స్ కూడా చూద్దాం మనం. ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్సీ మన దగ్గర డేటా ఉందమ్మా. ఇమ్మీడియట్గా ఈ డేటా ఎవరికి ఎక్కడ కావాలో మరి మీరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి అవకాశం. CSC branch 3468, electronics and communication 4867, మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 4604, మరి మెకానికల్ ఇంజనీరింగ్ 7318, సివిల్ ఇంజనీరింగ్ 7566, సివిల్ ఇంజనీరింగ్ 7567. ఈ విధమైన డేటా అయితే ఉండటం అయితే జరిగింది. ఇది చూసినట్టయితే 8341 మెటలర్జికల్, బయోటెక్ 8947 డేటా అమ్మ ఇది. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వచ్చే ఎస్టీ స్టూడెంట్ మరి ఈసారి అయితే కట్ ఆఫ్లు కొంచెం పెరుగుతాయి. పెరగటం ఇన్ the sense మనకి ఎక్కువ మంచి ర్యాంక్ రాకపోయినా కొద్దిగా సపోజ్ 1000 వచ్చింది 1200కి కూడా సీటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మరి ఎస్టీ స్టూడెంట్స్ ఇక్కడ ఒకటి చూసారమ్మ, ఎస్టీ సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఎలా ఎస్టీ స్టూడెంట్ 940 అమ్మ, దీనికి ఒక 100 పెరగవచ్చు అనమాట. సపోజ్ 800 1040కి మీకు సీటు రావచ్చు, 1040కి సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక 200 పెరగవచ్చు, 1865. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 1953, ఇక్కడ ఒక 500 పెరిగే అవకాశం ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ ఇక్కడ 2500కి వచ్చే మెకానికల్ ఇంజనీరింగ్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. సివిల్ ఇంజనీరింగ్ 2471, కెమికల్ ఇంజనీరింగ్ 2808. ఈ విధమైన డేటా అయితే ఉందమ్మా. ఇక్కడ మెటలర్జికల్ 3000, ఇక్కడ ప్లస్ 500 వేసుకోవచ్చు, ఇక్కడ 500 వేసుకోవచ్చు. 3601 కదా, 3162 ప్లస్ 500 యాడ్ చేసుకోవచ్చు. బయోటెక్నాలజీ 3600, ఇక్కడ 4000 వచ్చినా ఈసారి బయోటెక్ వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీకు ఇది ఉంది కదా డేటా, ఈ డేటాని నేను ఇక్కడ ఇచ్చేస్తాను. మరి దీనిలో మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకి ఫైనల్గా ఏంటంటే స్టూడెంట్కి మేలు చేయటమే మన ఉద్దేశం. ఇది మనీ అనేది ఎటువంటి పరిస్థితుల్లో మ్యాటర్ కాదు. మీకు 2000 రూపీస్ అనేది మ్యాటర్ కాదు. మనం ఎన్నో కోచింగ్ సెంటర్కి డబ్బులు కట్టాం. ఈ యొక్క లాస్ట్ టైంలో ఈ 4 ఇయర్స్ చదివిన తర్వాత డైరెక్ట్గా జాబ్కి వెళ్ళిపోతారమ్మా. హైయర్ స్టడీస్కి వెళ్ళేది ఇప్పుడు 90% స్టూడెంట్స్ అందరూ ఈ మరి జాబ్స్కి వెళ్ళిపోతారు. ఎవరు హైయర్ స్టడీస్ ఎవరు చదువుతారు. వీళ్ళల్లో ఈ 10% మెంబర్సే మరి ఎంటెక్ కానీ పిహెచ్డి కానీ చేస్తున్నారు. ఈ రోజుల్లో అందరు సాఫ్ట్వేర్ కంపెనీలకి ఎంటెక్, బీటెక్, నాకు బీటెక్ చాలు అంటున్నారు. అదేవిధంగా అందుకని మీరు ఇదే లాస్ట్ టైం కాబట్టి మీరు 2000 రూపీస్ పే చేయండి. పే చేస్తే మీకు లైఫ్ సెటిల్ అయిపోతుంది. తర్వాత మీరు ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చినట్టయితే అమౌంట్ కట్టండి. ఇది WhatsApp Number అమ్మ. మన డిస్క్రిప్షన్లో ఈ డేటా కూడా అవైలబుల్. ఇది స్టూడెంట్స్, మన దగ్గర మొత్తం డేటా ఉంది. మన దగ్గర NIT data, IIT, triple IT data, GFT, NIT seat matrix, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా డేటా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మొత్తం ఆల్ ఇన్ వన్ టేబుల్ మీద అన్ని యొక్క ఈ యొక్క ఐటమ్స్ ఉంటే మీరు భోజనం చేయటమే, తినేయటమే. మీకు మనకు కావాల్సింది మీకు ఇచ్చేస్తాము. మరి mentorshipలో కూడా జాయిన్ అవ్వండి. All the best, thank you, bye.